విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అంటూ గొప్ప ఉద్యమంతో స్థాపించిన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఇప్పుడు మూసివేత దిశగా అడుగులు వేస్తోందా? కావాలనే ఉత్పత్తిని తగ్గించేస్తున్నారా? రాజకీయ పార్టీలు ఎందుకు నోరు మెదపడం లేదు? ఉక్కు ఫ్యాక్టరీ తరలింపును అడ్డుకోవడానికి జనసేనాని చేస్తున్నది ఒంటరి పోరాటమే కానుందా? ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటు పరం చేయడానికి భారీ స్థాయిలో కుట్రలు చేస్తున్నది ఎవరు? ఇక ఎన్ని పోరాటాలు చేసినా ఉక్కు ఫ్యాక్టరీ మూసివేతను అడ్డుకోలేమా?
ఎన్నో పోరాటాలు, ఆత్మ బలిదానాలతో సాధించుకున్న విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఇప్పుడు మూసివేత దిశగా అడుగులు పడుతున్నట్లుంది. వచ్చే నెలలో ఎన్నికలయ్యేలోగానే విశాఖ స్టీల్ ప్లాంట్ను మూసివేయించే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఈసారి చేతికి మట్టి అంటకుండా భారీ స్థాయిలో కుట్ర చేస్తున్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను ఆనుకుని ప్రభుత్వం నిర్మించిన గంగవరం పోర్టును అదానీ గ్రూప్ పూర్తిగా హస్తగతం చేసుకున్న సంగతి తెలిసిందే. వారం రోజులుగా ఆ పోర్టులో కార్మికులు న్యాయపరమైన డిమాండ్లు నెరవేర్చాలని కోరుతూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆపరేషన్లన్నీ పూర్తిగా నిలిచిపోయాయి. వీరితో పలు దఫాలుగా యాజమాన్యం చర్చలు జరిపినా అవి ఫలప్రదం కాలేదు. కోకింగ్ కోల్ తయారీకి అవసరమైన విదేశీ బొగ్గును ఈ పోర్టు ద్వారానే స్టీల్ ప్లాంట్ దిగుమతి చేసుకుంటోంది. ప్రస్తుతం 1.5 లక్షల టన్నుల బొగ్గుతో ఆస్ట్రేలియా నుంచి వచ్చిన రెండు నౌకలు అదానీ గంగవరం పోర్టులో 5 రోజులుగా నిలిచిపోయాయి. బొగ్గు సరఫరా లేకపోవడంతో స్టీల్ ప్లాంట్లోని 5 కోక్ ఓవెన్ బ్యాటరీల్లో రెండింటిలో ఉత్పత్తిని జీరో చేశారు. అదేవిధంగా 3 బ్లాస్ట్ ఫర్నేసుల్లో ఇప్పటికే ఒకటి మూసేయగా తాజాగా మరొకటి మూసేస్తున్నారు. ఇక మిగిలింది ఒక్కటే. రోజుకు 20,000 టన్నుల హాట్ మెటల్ ఉత్పత్తి చేయాల్సి ఉండగా 14,000 నుంచి 15,000 టన్నుల ఉత్పత్తి చేస్తూ వస్తున్నారు. ఇకపై బ్లాస్ట్ ఫర్నేస్పై 5 నుంచి 6,000 టన్నుల కంటే ఎక్కువ ఉత్పత్తి రాదు. కోక్ ఓవెన్ బ్యాటరీలను షట్డౌన్ చేయడం వల్ల భారీ నష్టం జరగనుంది. వాటిని మళ్లీ వినియోగంలోకి తీసుకురావాలంటే వందల కోట్ల రూపాయల వ్యయం అవుతుంది. తక్షణమే బొగ్గు సరఫరా పునరుద్ధరించకపోతే మిగిలిన 3 కోక్ ఓవెన్ బ్యాటరీలను ఒక్కొక్కటిగా షట్డౌన్ చేయాల్సి ఉంటుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు ముడి సరుకులన్నీ కన్వేయర్ బెల్ట్ ద్వారా అందించడానికి అదానీ గంగవరం పోర్టు ఒప్పందం చేసుకుంది. ఇప్పుడు దానిని పాటించడం లేదు. కార్మికుల ఆందోళనను సాకుగా చూపుతోంది. మరోవైపు దీనివల్ల భారీ నష్టం ఎదుర్కొంటున్న స్టీల్ ప్లాంట్ కార్మికులు అంతా ఏకమై ప్లాంటుని కాపాడాలంటూ జిల్లా కలెక్టర్ను కలిశారు. అదే సమయంలో స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కూడా కార్మిక సంఘాలతో అత్యవసర సమావేశం ఏర్పాటు చేసింది. బొగ్గు కొరత వల్ల ఉత్పన్నమైన సమస్యలను ఏ విధంగా ఎదుర్కోవాలనే దానిపై సలహాలు ఇవ్వాలని కోరింది.
విశాఖ స్టీల్ ప్లాంట్తో శాశ్వత కాంట్రాక్టు ఉద్యోగులు 30,000 మంది పనిచేస్తున్నారు. మరో 50,000 మంది పరోక్షంగా ఆధారపడి బతుకుతున్నారు. 1000 మంది కూడా లేని పోర్టు కార్మికుల ప్రయోజనాల కోసం 1,00,000 మంది ఆధారపడిన స్టీల్ ప్లాంటుకు నష్టం జరుగుతుంటే ఎవరూ స్పందించకపోవడంపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. ఎన్నికల ముందు ఇలా ఆకస్మిక సమ్మె చేయడంపై అనేక అనుమానాలు సైతం వ్యక్తమవుతున్నాయి. మరోవైపు ఆదాని గంగవరం పోర్టులో ఉద్రిక్త వాతావరణం కొనసాగుతోంది. ఇక్కడి కార్మికుల డిమాండ్లను నెరవేర్చాలని కోరుతూ వారం రోజులుగా ఆందోళన చేస్తున్నారు. ఈ క్రమంలో మరి రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయనే ప్రశ్న వస్తోంది. వైసీపీ సైలెంట్గా ఉండడమే కాక తమ వారికి దానిని అప్పగించాలనే ప్లాన్ కూడా చేసుకుంటోందని తెలుస్తోంది. ఇక బీజేపీ అమ్మితే తప్పేంటని ఎదురు ప్రశ్నిస్తోంది. ఈ మధ్య ప్రైవేటీకరించడం లేదని కూడా బొంకుతుంది. ఇక టీడీపీ బీజేపీ దెబ్బకేమీ మాట్లాడడం లేదు. ఒక్క పవన్ కళ్యాణ్ మాత్రం పోరాడాలని చెబుతున్నాడు తప్ప స్పష్టత ఇవ్వడం లేదు. మరి విశాఖ ఉక్కును ఏపీ రాజకీయ పార్టీలు కాపాడుకోగలుగుతారో లేదో చూడాలి.